Pura Local న్యూస్కి స్వాగతం. నిన్న వెలువడిన ఇంటర్ పరీక్షా ఫలితాల్లో కరీంనగర్ జిల్లాలోని ఎస్ఆర్ కళాశాలల విద్యార్థులు ప్రతిభను చూపారు. ఎస్ఆర్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి ర్యాంకుల పంటను పండించారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని ఎస్ఆర్ కళాశాలలో జోనల్ ఇన్ఛార్జి నేదూరి తిరుపతి ప్రత్యేకంగా అభినందించారు. ఇంటర్ సెకండ్ ఇయర్లో 990 మార్కులకు పైగా ఎంపీసీ విభాగంలో 45 మంది విద్యార్థులు, బైపీసీలో నలుగురు సాధించినట్లు జోనల్ ఇన్ఛార్జి తెలిపారు. అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో 465 మార్కులకు పైగా 63 మంది విద్యార్థులు, బైపీసీలో 435 మార్కులకు పైన ముగ్గురు విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ చూపారన్నారు. ఎంపీసీ ద్వితీయ సంవత్సరంలో కాసర్ల భవానీ, అబ్దుల్ రయాన్లకు 994 మార్కులు, సింధుజ 993 మార్కులు సాధించగా, 992 మార్కులను 16 మంది విద్యార్థులు సాధించారు. ఇంటర్ బైపీసీ ద్వితీయ సంవత్సరంలో బి సహస్ర 993 మార్కులు, కదిరి స్ఫూర్తి, కొత్తపల్లి జాహ్నవి 992 మార్కులు, నాద పూజిత 991 మార్కులు సాధించినట్లు తెలిపారు.